మీనా వాళ్ళ రూమ్కి వచ్చి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇంతలో బాలు మీనా దగ్గరికి వచ్చి, మీనా నాకెందుకు ఆ పార్లమ్మ మీద చాలా డౌట్లు ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా బాలు దగ్గరికి వచ్చి అవునా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా ఏం డౌట్స్ ఉన్నాయి మీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మనందరం ఒకవైపు ఉంటే ఆ పార్లమ్మ ఒకవైపు వెళ్ళిపోతుంది, ఎవరితోనో సీక్రెట్గా ఫోన్లేవో మాట్లాడుతుంది, ఏం చేస్తుందో ఏంటో అర్థం కావటం లేదు మీనా నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, మీకు ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఏవో ఒక డౌట్లు వస్తూనే ఉంటాయి అని చెప్పేసి అయితే బాలుని చూసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నువ్వు అనుకుంటున్న అనుమానాలు ఏమీ కాదులే, కానీ ఎందుకో నాకు ఆ పార్లమ్మ మీద డౌట్గా ఉంది. ఇప్పటిదాకా తన పుట్టింటి వాళ్ళు ఒక్కలంటే ఒక్కరు కూడా రాలేదు, ఇప్పుడేమో వాళ్ళ మలేషియా నుండి వాళ్ళ మామయ్య ఈ పల్లెటూరుకు వస్తున్నాడంట, మన ఇంటికి రాకుండా నేరుగా ఇక్కడికే ఎందుకు వస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే బాలుని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం రాని రాని మలేషియా నుండి ఎవరో మామయ్య వస్తున్నారు అంటున్నాడు కదా, ఆ మామయ్య వస్తే ఆ తర్వాత అతన్ని పట్టుకొని లెక్కలన్నీ తేల్చేస్తాను, అసలు నిజాలేంటో బయట పెడతాను, అప్పుడు ఆ పార్లమ్మ నిజమేంటో బయటపడుతుంది, నాకు అప్పుడు దాకా ప్రశాంతత ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం ఈయన్ని మార్చలేము అని చెప్పేసి అయితే అనుకుంటూ బాలుని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం వాడిని తీసుకొని వచ్చి అన్ని గుట్టులాగి బయట పెడితే అన్ని విషయాలు బయటపడతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.